ఇవి జూట్ బ్యాగులు అండి. జూట్ బ్యాగులు జూట్తో తయారు చేసి, అంటే జనపనారతో తయారు చేసేట్టుగా ఎకో ఫ్రెండ్లీ బ్యాగులు తయారు చేసేట్టుగా బ్యాగుల్ని పరిచయం చేద్దాం. దాంతోపాటు పరిచయం చేసేట్టుగా ఆర్ల లక్ష్మీదేవి గారు ఉన్నారు, వారిని కూడా పరిచయం చేద్దాం పరిచయ కార్యక్రమంలో భాగంగా. ఎందుకంటే ఇది చాలా అవసరం నవేడేస్. అంటే ఈ రోజుల్లో ప్లాస్టిక్ తోటి చాలా సతమతం అవుతున్నాం, ఇబ్బందులు పడుతున్నాం. దీంతో ఎకో ఫ్రెండ్లీ ఎంతో అవసరం, పర్యావరణానికి అనుకూలమైనట్టుగా బ్యాగులు కావచ్చు, అవన్నీ మన ఇంట్లో ఉంటే కూడా మంచిది. ప్లాస్టిక్ బ్యాగులు, ప్లాస్టిక్ వస్తువులు ఇంట్లో ఉంటే అవంతా తెలియకుండానే మనం పీల్చుకుంటూ ఈ విధంగా మన ఆర్థికంగా, మన ఆరోగ్యంగా చాలా దెబ్బతింటున్నాం.
ఆరోగ్య
అలాంటివి కాకుండా ఇలాంటి ఎకో ఫ్రెండ్లీ ఎంతో అవసరం. మన దగ్గర ఉన్నారు ఆర్ల లక్ష్మీదేవి గారు ఉన్నారు, వారిని తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
ఎలా అంటే ఎందుకు అంటే ఈ jute bags తయారు చేయాలని, ఎకో ఫ్రెండ్లీ jute bags తయారు చేయాలని ఎందుకు అనిపించింది? అంటే ఇటువైపు రావాలని ఎందుకు అనిపించింది?
అండ్ అలా ఏం లేదండి. నేను జస్ట్ ఊరికే గూగుల్ సెర్చ్ చేశాను. అంటే కరోనా టైంలో ఉన్నప్పుడు జస్ట్ గూగుల్ సెర్చ్ చేశాను. దీనికి కారణం వచ్చేసి మా హస్బెండేనండి. ఆయన, నేను ఎంఎస్సీ చదువుకున్నాను. ఆయన ఖాళీగా ఉండి ఏం చేస్తావు, ఏదో ఒకటి డిఫరెంట్ ట్రై చేయొచ్చు కదా అనేసి ఒక సలహా ఇచ్చారు. ఆయన jute bags చూడొచ్చు కదా అనేసి నాకు గూగుల్లో మొత్తం చూపించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు, ఇలా ఇలా అనేసి. అప్పుడు నాకు థాట్ వచ్చింది, నేను ఎందుకు స్టార్ట్ చేయకూడదు అని. అప్పుడు నాకేమీ తెలియదు దీని గురించి పూర్తిగా. సో నేను ట్రైనింగ్ తీసుకున్నాను. ట్రైనింగ్ తీసుకొని
అంటే ఎట్లా తెలుసుకున్నారు ఈ jute bags? అంటే ఎట్లా యూట్యూబ్లో చూసారా లేకపోతే ఎట్లా?
లేదండి, అది యూట్యూబ్ గూగుల్లోనే మొత్తం కలకత్తా ఫేమస్ అని తెలుసు jute bags. ఈ హైదరాబాద్లో ఎక్కడ స్టార్ట్ అప్పట్లో లేదు, తక్కువగా ఉండే.
ఎప్పుడు పెట్టారు మీరు?
2020 అండి.
2020లో పెట్టారు.
20లో స్టార్ట్ చేశాను.
3 ఏళ్ళు అయిపోయింది.
3 సంవత్సరాలు దాటిపోయింది. అంటే అప్పుడు జస్ట్ నాకు టచ్ అవుతుండే, తర్వాత ఇంప్రూవ్ చేసుకుంటూ ఒక మిషన్తో స్టార్ట్ చేసి ఇప్పుడు 11-12 మిషన్స్ మా దగ్గర వర్కర్స్ ఉన్నారు. సో నడుస్తుంది మంచిగా బిజినెస్ అండి.
ఏం చదువుకురు అంటే ఈ బిజినెస్ చేయాలనిపించినప్పుడు అసలు ఏం చదువుకురు మీరు?
నేను వచ్చేసి ఎంఎస్సి అండి.
ఎంఎస్సి.
ఎంఎస్సి మైక్రోబయాలజీ చేశాను.
ఎంఎస్సి మైక్రోబయాలజీ చేసిన మీరు ఇటు అంటే ఇది ఒక విధంగా చెప్పాలంటే ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ లేదంటే ఐటీఐ బ్యాక్గ్రౌండ్ చేసేట్టుగా వాళ్ళది. అంటే ఇటువైపు ఎట్లా అనిపిస్తుంది మరి?
అవునండి. అంటే అదే అందరికంటే కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాము అని ఒక చిన్న ఆలోచనతో నేను స్టార్ట్ చేశాను ఈ బిజినెస్ని. అంటే మనం జాబ్కి వెళ్ళినా కానీ మనకు 10 మందికి ఉపయోగపడలేము కదా, మన వరకే సెల్ఫ్ అయిపోతుంది అంతే. దీనివల్ల కొంత తెలుస్తుంది 10 మందికి, పర్యావరణానికి కూడా మనం కాపాడగలిగిన వాళ్ళతో ఒక మన వంతు సహాయం మనం చేయగలుగుతాము. మనమే డైరెక్ట్ చేయలేకపోయినా దీన్ని వాడకం వలన కొంచెం పర్యావరణాన్ని మనం కొంచెం మంచి చేయగలుగుతాం అన్న ఒక చిన్న ఆలోచన నాకు వచ్చింది. దీనికి సపోర్ట్ మాత్రం మా హస్బెండ్, మా వారండి.
మీ
ఆయన బాగా సపోర్ట్ చేశారు. ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన సపోర్ట్ చేస్తూనే ఉంటారు.
వారేం చేస్తారు?
ఆయన IT employee అండి.
IT employee.
IT employee.
ఆయన IT employee, మీరేమో ఇండస్ట్రీ నడుపుతున్నారు.
అవునండి.
ఓకే ఓకే. అంటే ఇవే అంటే జనరల్గా రకరకాలు చేయొచ్చు కదా, అంటే ప్లాస్టిక్ అవి అన్ని చేయొచ్చు కదా, అంటే జూట్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు మీరు?
అదే చెప్తున్నా కదా, పర్యావరణాన్ని కాపాడడం కోసము. ప్లాస్టిక్ ఏమవుతుందండి, భూమిలో కరిగిపోవడం కొన్ని సంవత్సరాలు టైం పడుతుంది. ఇది అలా కాదు కదా, మనం దీన్ని వాడుకోవచ్చు. వాడుకున్న వాళ్ళు పక్కన పడేసినా కానీ ఏమి దీనివల్ల ఉపయోగం, నష్టం అయితే ఏమి ఉండదు దీనివల్ల. సో అందుకోసం అనేసి jute bags అప్పట్లో ఎవరికి jute bags అంత ఎక్కువ తెలియదు. సో స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది అనేసి స్టార్ట్ చేశాను. దానివల్ల పబ్లిక్ రీచ్ అయ్యింది, తొందరగానే రీచ్ అయ్యాడు, రెస్పాన్స్ మంచిగా వచ్చింది. సో ఇప్పుడు ఒక మంచిగా నడుస్తుంది బిజినెస్ కూడా.
ఓకే, ఎన్ని రకాలు ఉంటాయి ఇందులో?
ఇలా చాలా రకాలు ఉంటాయండి.
అంటే ఏ ఏ రకాలు ఉంటాయి చెప్పండి వాటి గురించి.
జస్ట్ తాంబూలం, ఇది కోరా మ్యాట్ అంటే చాప ఉంటుంది కదా, చాప తయారు చేస్తాం అనమాట.
అదేంటి?
ఇది చాపతో చేసిన బ్యాగ్ ఇది.
అంటే చేపతోటి, అంటే ఏది మన ఇళ్ళలో ఉన్న చేపతోట?
ఇళ్ళలో చేపతోటే అండి.
ఓకే, అంటే అది డ్యామేజ్ అయిన చేపను కూడా చేయొచ్చా?
దీనికి యూజ్ చేస్తాం, వేస్ట్ చేయకుండా ఎందుకు వేస్ట్ చేయడము అన్నట్టుగా దీన్ని కొంచెం డెకరేషన్ చేసేసాం అనుకోండి, వాడికి వాళ్ళు తాంబూలంకి ఇది ఇచ్చుకుంటారు.
ఓహో, చాలా గ్రేట్. చూసిర్రా వ్యూవర్స్, జనరల్గా మన ఇళ్ళల్లో ఈ చేపలు ఉంటాయి కదా, చేపలు డ్యామేజ్ అయిన చేపలు ఎక్కడైతే మంచిగా ఉంటుందో వాటిని సెలెక్ట్ చేసుకుని వాటిని తీసుకుని అందులో ఈ విధంగా తయారు చేశారు. చాలా అద్భుతమైన ఆలోచన అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే వేస్ట్ కాకుండా దాంతోపాటు రీసైకిల్ అని కూడా చెప్పుకోవచ్చు ఆ విధంగా.
రీసైకిల్ అండి, ఒక టైప్ ఆఫ్ రీసైకిల్ అని చెప్పచ్చు.
నెక్స్ట్ ఇవేంటి మేడం?
దాంట్లోనే ఒక బాక్స్ అండి, దాంతోనే బాక్స్ చేసేసాము.
ఆహా, ఓహో, ఇవి కూడా బాక్స్ మీరే చేసిరి?
మేమే చేస్తామండి.
ఆహాహా,
మేము ట్రైనింగ్ కూడా ఇస్తాము ఇక్కడ, మేమే చేస్తాము.
ఓకే, ఆహాహా, ఓకే. చూసిరా, అద్భుతంగా ఉంది. ఇందులో ఈ బాక్స్ కూడా అద్భుతంగా ఉంది. ఏమేమి ఇందులో పెట్టుకోవచ్చు?
ఇట్లా తాంబూలము, స్వీట్ హాట్ పెట్టుకున్న వాళ్ళకి, పెళ్లి సమయంలో గృహప్రవేశాలు, ఏ ఫంక్షన్కైనా ఇప్పుడు జూట్ బ్యాగ్సే వాడుతున్నారండి.
ఇందులో పెళ్లి సమయంలో. ఆహాహాహా, ఓకే.
ప్రతి ఒక్కరు ఇదే వాడుతున్నారు.
నెక్స్ట్ అవేంటి?
ఇది వచ్చేసి పెన్సిల్ పౌచ్ అండి.
ఓహో, పిల్లలకు.
జూట్లో పెన్సిల్ పౌచ్, పిల్లలకి పెన్సిల్ పౌచ్ యూజ్ చేసుకోవడానికి చాలా చేస్తాం.
ఇది ఓహో,
ఇది మొబైల్ వ్యాలెట్ అండి. మొబైల్ వ్యాలెట్, కార్డ్స్ అన్ని పెట్టుకోవచ్చు, ఇలా మొత్తం ఉంటది.
ఓహోహోహో, ఓకే ఓకే. ఇందులో ఫోన్లు పెట్టుకోవచ్చు, దాంతోపాటు మొబైల్స్, కార్డ్స్, అంతా ఎకో ఫ్రెండ్లీ.
ఫోన్ కార్డు, క్యాష్ అన్ని పెట్టుకోవచ్చు.
అంటే ఇది ఏముందనుకోవడానికి లేదు, ఇది ఏంటంటే పర్యావరణానికి పరిరక్షించే విధంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు.
ఇది ఎన్ని సంవత్సరాలైనా వాడుకోవచ్చు, చెడిపోయేదైతే ఏమి కావు. చెడిపోయి 2 years వరకు వాడుకోవచ్చు అండి.
ఎన్నేళ్ళ వరకు వాడచ్చు అంటే వాళ్ళు 2 years వరకు.
ఒక బ్యాగ్ 2 years వరకు ఈజీగా వాడుకోవచ్చు.
ఓకే ఓకే.
ఇది తాంబూలం సైజ్ బ్యాగ్ అనమాట. ఇట్లా ఫ్రంట్ డిజైన్ వస్తుంది, బ్యాక్ ఇట్లా నేమ్స్ కావాలంటే వేసిస్తాం మనకి.
ఆహాహా.
మీకు ఏమన్నా అకేషన్ అంటే గృహప్రవేశము, బర్త్డేస్ ఏదైనా కూడా వేసిస్తాం అన్నట్టు.
ఓకే ఓకే. నెక్స్ట్ ఇవి.
ఇది కూడా వచ్చేసి మన ఉపనయనం అండి. అంటే మన బ్రాహ్మిన్స్ ఉపనయనం చేస్తారు కదా పిల్లవాళ్ళకి, దానికోసం చేసిన బ్యాగ్ ఇది.
అవు అవు.
ఇట్లా ఫ్రంట్ వినాయక వేసాము ఇట్లా.
ఓకే
ఇది వచ్చేసి మన కంపెనీ ఆర్డర్ అండి ఇది.
ఓకే.
వాళ్ళు కూడా ఆర్గానిక్ చేస్తారు. సో వాళ్ళు కూడా ఇలాంటి బ్యాగ్స్ కావాలని మాకు అప్రోచ్ అయ్యారు, అలా చేసేసాం అనమాట ఈ బ్యాగ్స్.
ఇది బర్త్డే
ఓకే, ఈ బర్త్డే.
బ్యాగ్. ప్రతి ఒక్కరండి ఇప్పుడు ప్రతి ఒక్క అకేషన్ కి వాడుతున్నారు జూట్ బ్యాగ్స్.
ఇదేంటి?
ఇది పెళ్లి కోసం చేసామండి. ఇది
ఓహో, పెళ్ళి కంటే ఏమి జనరల్గా ఏమేమి ఇస్తారట ఇందులో?
దీంట్లో కార్డు పెట్టుకుంటారు, పెళ్లి కార్డు పెడతారు, పెళ్లి కార్డు తాంబూలం ఇచ్చేస్తారు.
ఓకే, పెళ్లి కార్డు.
కొంతమంది పెళ్లి పిలుపుకి వెళ్ళినప్పుడే ఇట్లా డైరెక్ట్ చేసి తెచ్చేస్తారు అనమాట.
ఎంత ఆర్డర్ చేస్తారు జనరల్గా? ఇప్పుడు ఇట్లా ఉన్నాయనుకోండి, ఇప్పుడు పెళ్లి వాళ్ళు ఎన్ని ఆర్డర్ చేస్తారు?
50 మినిమం తీసుకుంటామండి. ఇది హోల్సేల్ కదా, తయారు చేస్తాం కదా, 10 5 పీసులు మనం చేయలేము, చేయము కూడాను.
మినిమం
50 పీసులు తక్కువ తీసుకోము ఆర్డర్.
మినిమం 50 ఉండాల్సిందే.
50 ఉండాల్సిందే. ఒక నేమ్స్ కావాలంటే దానికి తగ్గట్టుగా అమౌంట్ కూడా యాడ్ అవుతుంది, దానికి తగ్గట్టు చూసుకొని చేస్తాము. మీరు బయట కంపేర్ చేసినా కానీ మా క్వాలిటీ ఎక్కడ ఉండదండి.
ఓకే ఓకే.
ఇది నాన్ అవెన్ బ్యాగ్ అనమాట. ఇది కొంచెం బడ్జెట్ తక్కువలో ఉన్న వాళ్ళకి, మేము ఎక్కువ పెట్టుకోలేమండి, 1000 పీసులు అలా తీసుకుంటారు కొంతమంది, అప్పుడు తక్కువ బడ్జెట్ చేయిస్తాం.
అవును.
ఇది ప్రింట్ వేసిస్తాం.
దీని మీద ఏమన్నా ప్రింట్ ఇస్తారా?
కావాలంటే నేను శాంపుల్ కోసం ఒకటి పెట్టుకున్నాను, మాకు వెళ్ళిపోతుంది.
వేసిస్తారు ఏదైనా షాప్ వాళ్ళు.
ఆ షాప్ వాళ్ళు కానీ బట్టల షాప్స్ ఇట్లా వాటికి ఏదైనా కూరగాయలు తీసుకున్న వాళ్ళకి దానికి అట్లా. ఇది సీమంతం అండి.
నెక్స్ట్ శ్రీమంతానికి.
ఇది సీమంతం కోసం వాళ్ళు థీమ్ చెప్పారు, అలా చిన్న బాబుది ఇలా వేసిచ్చాం మేము.
ఓకే ఓకే, నైస్ నైస్. ఇవి మేడం ఏ డిజైన్లు అంటే ఏ పేర్లు డిజైన్ ఏం లేదు. ఇదేంటి?
ఇది ప్రింటెడ్ జూట్ అండి. జూట్ లోనే రకాలు వస్తాయి.
ఆహా,
ఇది ప్లెయిన్ కదా, ప్రింటెడ్ లో అనమాట.
ఓకే.
మేము డ్రైయింగ్ చేయించుకుంటాం, మేమే వేస్తాం.
ఎక్కడ వేస్తారు ఈ ప్రింట్?
ఇది కూడా మేము రోల్స్ చేయించుకొని కలకత్తాను తెప్పించేసుకుంటాం.
మీరే?
మేమే డిజైన్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి పంపించేస్తాం, వాళ్ళు చేసి మాకు పంపిస్తారు.
ఓహో, ఓకే.
ఇది ఒక పాకెట్ ఇట్లా మేమే మొత్తం మేమే సెలెక్ట్ చేసుకుంటామండి.
కలర్స్ కూడా మీరే అప్లై చేస్తారు.
ఇది ఇట్లా పాకెట్ పెట్టాం, మొబైల్ పాకెట్ ఇట్లా ఎక్స్ట్రా దీనికోసం.
ఓకే, అంటే మాన్యువల్గానే వేస్తారా లేకపోతే మిషన్లు ఉన్నాయా వాటి కలర్లు?
మిషన్స్ ఉన్నాయండి.
Okay, super. ఇవి మేడం?
ఇది వచ్చేసి హాస్పిటల్ కోసం అండి. వాళ్ళది కార్డు ఉంటుంది కదా, మన అది ఏమంటారు, విజిటింగ్ కార్డు వస్తుంది పెద్దది, వాళ్ళు కార్డు పెడతారు మనకి.
అవును.
సో దానికోసం చేసామండి. 1000 బ్యాగులు చేసాము ఆర్డర్.
ఓకే,
ఇది నడుస్తుంది రన్నింగ్ లోపల ఆర్డర్.
ఓకే. హైయెస్ట్ ఏది వస్తుంది మేడం? అంటే ఇన్ని బ్యాగులు ఉన్నాయి కదా, హైయెస్ట్ మీకు గిరాకీ అంటే ఏది ఎక్కువ వస్తాయి?
మాకు తాంబూలం బ్యాగ్స్ ఎక్కువ వస్తాయండి.
తాంబూలం బ్యాగ్స్ ఎక్కువ వస్తాయి.
తాంబూలం బ్యాగ్స్ ఎక్కువ వస్తాయి.
ఆహాహాహా.
తాంబూలం బ్యాగ్స్ చాలా ఎక్కువ వస్తాయి మాకి. దానికి తగ్గట్టుగా మేము చేసిస్తూ ఉంటాం.
ఓకే ఓకే. ఆహాహాహా. ఓకే, నెక్స్ట్.
ఇది వచ్చేసి రీయూనియన్ అనమాట. అంటే పూర్వ విద్యార్థుల సమ్మేళనం కోసం అనేసి అరవెల్లి నుంచి ఆర్డర్ పెట్టారండి. 150 బ్యాగ్స్ ఇలా వాళ్ళకి చేసేసాం.
ఓహో, ఇప్పుడు
వాళ్ళకి ఏ అకేషన్ అయినా పర్లేదు, మేము పేలేసిస్తాం వాళ్ళకి.
ఇప్పుడు ఈ సైజ్ బ్యాగ్ కావాలనుకుంటే ఒక 50 లేదంటే 100 వేసుకుందాం. 100 బ్యాగులు ఇట్లాంటివి కావాలనుకుంటే వాళ్ళకి ఎంత అమౌంట్ అవుతుంది?
120 రూపీస్ పడుతుందండి బ్యాగ్.
ఒక బ్యాగు 160 రూపాయలు.
120 రూపాయలు పడుతుంది.
ఎవరైనా పూర్వ విద్యార్థులు కావచ్చు, ఏదైనా ఫంక్షన్లు, ఫ్రెండ్ సర్కిల్లో వాళ్ళకు ఉపయోగపడతాయి కదా ఇవి.
తప్పకుండా అండి.
Okay okay.
ఒక్కొక్క jute bag చిన్న బ్యాగ్ అయితే ఒక దీంట్లో పావు కిలో స్వీట్ బాక్స్ పడుతుంది. ఈ సైజ్ బ్యాగ్ లో స్వీట్ బాక్స్ పావు కిలో పడుతుంది అండి. స్వీట్, హాటు, బ్లౌజ్ పీసు, తాంబూలం అన్ని పడుతుంది. ఇది 60 రూపాయలు పడుతుంది బ్యాగ్ మనకి.
ఓకే ఓకే, రైట్. ఇది మేడం?
ఇదండి, ఇది చర్చి చేసామండి, లాస్ట్ వీకే చేసాము. ఇది చర్చి వాళ్ళకి, క్రిస్టియన్స్ వాళ్ళకి చర్చ్ చేసాము.
అంటే క్రిస్టియన్స్ వాళ్ళకా?
అదొక శాంపుల్ పీస్ పక్కన పెట్టాను.
ఇది మేడం?
ఇది గృహప్రవేశం అండి, థీమ్ అనమాట. ఇట్లా ఆవు సింబల్ చూసారా, ఇట్లా ఆవు సింబల్ వస్తుంది, ఇట్లా థీమ్స్ అనమాట. కొంతమంది ఇలా కావాలంటే ఇలా చేయిస్తాం వాళ్ళకి.
ఓహో, నైస్. ఎవరైనా గృహప్రవేశానికి ఆహ్వానించాలనుకున్నా కూడా ఇందులో కార్డు పెట్టేసి బ్యాగ్ ఇస్తే ఏంటంటే ఇక్కడ ఆవులు ఉన్నాయి, ఆవు సింబల్, దాంతో పాటు ఫ్లవర్స్, ఆ డిజైన్ ఉన్నది, అంటే మంచి మన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా ఉందని చెప్పుకోవచ్చు.
పూలు అన్ని ఉన్నాయి, పసుపు, ఎరుపు, ఆకుపచ్చ అన్ని మిక్సింగ్ ఉన్నాయి దీంట్లో మొత్తం.
ఓ నైస్. అదే అదే మన ఏమంటారు?
సాంప్రదాయం ప్రకారంగా, హిందూ సాంప్రదాయం ప్రకారం పిలుచుకునే వాళ్ళకి అది అలాంటి యూజ్ చేస్తారండి.
ఓకే, ఇది మేడం?
ఇది వచ్చేసి సీమంతం కోసం చేస్తాము. ఇదిగో బాబు వాళ్ళు థీమ్ అడిగారు, ఇట్లా బాబు అమ్మాయి ఫోటో ఏమని, ఇట్లా సారీ ఇస్తారు కదా, సారీ కోసం కానుక అనమాట.
ఓకే,
వాళ్ళు ఇట్లా ఫ్రీగా ఇవ్వకుండా బ్యాగ్ లో పెట్టి వాళ్ళు పెట్టి సారీ పెట్టి ఇస్తారనమాట.
అదేలేండి.
అట్లా ఇదిగోండి ఇట్లా వినాయక సింబల్.
ఓకే ఓకే ఓకే,
మీకు మీ క్యాస్ట్ తగ్గట్టుగా మనకి ఏ కావాలన్నా అలా మనం చేసిస్తాం వాళ్ళకి.
వాళ్ళ వాళ్ళ సంస్కృతి తగ్గట్టు.
వాళ్ళ సంస్కృతి తగ్గట్టు మనం చేయించేస్తాము. ముస్లిమ్స్ కావచ్చు, వేరే క్యాస్ట్, ఏ క్యాస్ట్ అయినా కూడా పర్వాలేదు. ఇది ఎంగేజ్మెంట్ అండి, ఇది ఎంగేజ్మెంట్ కోసం చేసాము.
అదే అదే. ఓకే
ఇది ఇట్లా థీమ్ అనమాట.
ఓకే ఓకే.
ఇట్లా లెటర్స్ చెప్పారు, అప్పుడు చేసేసాము అంతే.
వాళ్ళు ఎట్లా అంటే అట్లా డిజైన్ చేస్తారు మీరు?
అంతే. మీకు ఎలా కావాలని చెప్తే చాలు, ప్రింట్ అవుతుంది.
కంప్యూటర్ డిజైన్ ప్రింట్ అవుతుందా?
సిస్టమ్ ఉంది, అన్ని మనం చేసుకుంటాం మనం ఇక్కడే మొత్తం.
ఓకే.
ఇదిగోండి, ఇది కంప్యూటర్ బ్యాగ్ అనమాట. కంపెనీకి చేసాం బ్యాగ్స్. ఇది 2 కలర్స్ కంపెనీకి అండి.
ఏంది ఇది? కంపెనీకా? ఓకే, ల్యాప్టాప్లు పెట్టుకునే బ్యాగులు అని ఇట్లా.
అలాగే ఉంటుంది, ల్యాప్టాప్ వాడుకోవచ్చు, ప్లస్ మనకి ఇట్లనే డిగ్నిఫైడ్గా ఉంటుంది అసలు. ఇది
అవునవును, చాలా వాస్తవంగా చాలా డిగ్నిటీ ఉంది, ఎకో ఫ్రెండ్లీ, బాగుంది, చాలా బాగుంది. మంచి వెయిట్ ఎంత మోయగలుగుతుంది?
కలర్స్ కానీ మేము చెక్ చేసి దీంట్లో 5 kg దాకా బరువు పడుతుందండి.
5 kgs వరకు మోయగలుగుతుంది. ఓకే, ఇవి మేడం?
ఇది హ్యాండ్ బ్యాగ్స్ అండి, లేడీస్ కి వాడుకునే వాళ్ళకి, అంటే ఉమెన్స్, వర్కింగ్ ఉమెన్స్ కి ఇచ్చే వాళ్ళకి కొంతమంది గిఫ్ట్ బ్యాగ్స్ హ్యాండ్ బ్యాగ్లు ఇచ్చేస్తారనమాట. సో ఇచ్చే వస్తువు ఏదో బ్లౌజ్ పీస్ అలా ఇస్తే ఏం ఉపయోగం ఉండటం లేదు. ఇప్పుడు ఈ 200 పెట్టి బ్యాగ్ కొన్నాం అనుకోండి, సంవత్సరం వాడుకుంటాం దీన్ని ఈజీగా.
అవును అవును. Okay okay, nice. ఏది వినాయకుడు? గణేష్
గణేష thank you అండి. ఇది కూడా గృహప్రవేశం కోసము, గృహప్రవేశమే.
ఏంటి గృహప్రవేశం కొరకు?
కొన్ని పేర్లు కొంతమంది వేయించుకోరండి, వద్దంటారు.
ఆహా
సో వాళ్ళ కోసం ఇట్లా విడిగా జస్ట్ చాలు, లుక్ అందరూ వాడుకున్నట్టు ఉండాలనే ఆలోచనతో మేము డిఫరెంట్ ట్రై చేస్తున్నాము.
ఆహా. ఓకే, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా లుక్ ఉంటుంది. అంటే ఆల్రెడీ రెడీగా ఉంటాయి.
నా రెడీగా ఉంటాయి మా దగ్గర.
ఇవి ప్లెయిన్గా ఉంది మేడం.
ఇది ప్లెయిన్గా ఇది బ్యాంక్ చేసామండి, బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఇక్కడ వాళ్ళ లోగో వేసాము.
ఆహాహాహా.
అది ఇది శాంపుల్ పెట్టుకున్నాం పీస్ అనమాట. అట్లా ఇది తెలంగాణ గవర్నమెంట్ కోసం చేసామండి.
ఓకే ఓకే ఓకే. ఓహో, తెలంగాణ గవర్నమెంట్ కూడా వస్తాయి మీకు?
గవర్నమెంట్ కూడా వస్తాయండి ఎక్కువగా. మా తెలంగాణ గవర్నమెంట్ లోగో ఉందండి.
ఆహాహాహా. ఓకే.
మన ఇండిపెండెన్స్ డే చేసాము.
ఆహాహాహా. ఓకే ఓకే. ఇవి?
ఇది బర్త్డే అండి. అది బర్త్డే కోసం వాళ్ళ నేమ్స్ ఏం వద్దన్నట్టుగా ఓన్లీ సింపుల్ గా జస్ట్ బెలూన్స్, గిఫ్ట్ బాక్స్, ఇలా ఇది డిఫరెంట్ గా.
ఓహో, బర్త్డే. చాలా సింపుల్గా ఇలా. అవునవును అవునవును. ఓకే ఓకే
ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి, మాకు ఎప్పటికప్పుడు సేల్ అయిపోతూ ఉంటాయి, స్టాక్ ఉంచుకోము మన దగ్గర.
ఓకే. ఇవి?
ఇది కూడా గృహప్రవేశమేనండి.
Okay okay, right. అంటే ఇది మొత్తానికి చూపించారు కదా డిఫరెంట్ మోడల్స్ అన్ని రకరకాలుగా, ఇంకా చాలా ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవి జస్ట్ శాంపిల్ చూపించడానికే అని చెప్పుకోవచ్చు. అయితే ఏంటి అంటే దీనివల్ల యూజ్ ఏంటి అంటే జనరల్గా ఇలాంటి బ్యాగుల్ని సెలెక్ట్ చేసుకోవాలని పబ్లిక్ మీరేం మెసేజ్ ఇస్తారు?
పబ్లిక్ ఏం చేసేది ఇస్తామంటే, అంటే పర్యావరణాన్ని కాపాడండి. మనం కూడా మనము ఎంతో చేసిన సహాయంలో దాని తగ్గట్టుగా మనం కూడా ఉపయోగపడేట్టు చేయాలి అని వచ్చిన ఆలోచనతోనే చేసామండి.
ఓకే, అంటే ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే మార్కెటింగ్ ఎట్లా చేస్తారు? ఇటు హైదరాబాద్లోనేనా లేకపోతే ఎట్లా చేస్తారు?
మాకు ఆల్ ఓవర్ వరల్డ్ ఉందండి షిప్పింగ్, ప్రపంచం మొత్తం వెళ్ళిపోతాయి మా బ్యాగ్స్.
ఓహో!
అవుట్ ఆఫ్ కంట్రీస్ కూడా, అంటే USA, Dallas, California, Australia, Canada అన్ని ప్లేసెస్కి వెళ్ళిపోతాయి.
హుహుహుహు. హుహుహుహు. అన్ని దేశాలకు ట్రాన్స్పోర్ట్ చేస్తారు.
ట్రాన్స్పోర్టేషన్స్ అవైలబుల్ గా ఉంది మా దగ్గర.
అవునా? ఓహో! వివిధ దేశాలకు కూడా, వివిధ రాష్ట్రాలకు.
వెళ్తాయండి, రాష్ట్రాలకు, దేశాలకు, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, చెన్నై.
హుహుహుహు. ఓకే. ఓకే. ఎట్లా మినిమం ఆర్డర్ ఇవ్వాలన్నా ఎట్లా
మినిమం 50 బ్యాగ్స్ ఆర్డర్ తీసుకుంటామండి. షిప్పింగ్ వాళ్ళే పే పెట్టుకోవాల్సి ఉంటుంది.
తీసుకుంటారు దాన్ని బట్టి?
మేము చెప్తాం ఇంత అమౌంట్ అవుతుంది అనేసి, దానికి తగ్గట్టుగా వాళ్ళు షిప్పింగ్ అమౌంట్ పెట్టుకొని ఆర్డర్ మనకి ప్లేస్ చేస్తారు.
హుహుహుహు. ఎట్లా మరి మెటీరియల్ ఎక్కడి నుంచి గ్యాదర్ చేస్తారు మీరు?
కోల్కతానండి, కోల్కతా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ మేము టైఅప్ అయి ఉన్నాము.
కోల్కతా నుంచే. హ్మ్.
మాకు పర్ మంత్ ఇన్ని రోజులు మేము టార్గెట్ ఆర్డర్ పెట్టేసుకుంటాం. నాకు నెలకు 30-40 రోజుల దాకా అయిపోతాయండి ఈజీగా. మేము అది తెచ్చేసుకొని మన వర్కర్స్ ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ట్రైనింగ్ ఇస్తూ మేము వర్కర్స్కి మేము ఇక్కడ బిజినెస్ రన్ చేస్తున్నాం.
హుహుహుహు. హ్మ్. హుహుహు. వర్కర్స్‌కి ఎట్లా ఇస్తారు ట్రైనింగ్ అంటే?
ట్రైనింగ్ అంటే మేము ఆ టైలరింగ్ వచ్చిన వాళ్ళని తీసుకుంటాం.
హ్మ్.
టైలరింగ్ వచ్చిన వాళ్ళని తీసుకొని వాళ్ళకి ఎట్లా కుట్టాలి, ఎలా కటింగ్, మొత్తం కటింగ్ ట్రైనింగ్ ఉంటుంది, ఈ కుట్టడం ట్రైనింగ్ ఉంటుంది, మొత్తం ట్రైనింగ్ మేమే ఇస్తాం ఇక్కడ.
హ్మ్. హుహు. ఇప్పుడు కలకత్తా నుంచి మీరు తెస్తా ఉంటారు కదా!
అవునండి.
మరి ఇందులో కూడా ఆ డిఫరెంట్ క్వాలిటీ ఉంటదా? అంటే హ్మ్.
క్వాలిటీ ఉంటుందండి, డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి. ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది, మీడియం క్వాలిటీ, లో క్వాలిటీ ఉంటుంది.
హ్మ్. దాన్ని బట్టి రేట్లు ఉంటాయా?
ఆ రేట్లు ఉంటాయి. కస్టమర్ కొంతమంది బల్క్ తీసుకుంటారు, 1000 బ్యాగులు, 5000 బ్యాగులు తీసుకుంటారు. వాళ్ళకి కొంచెం తక్కువలోనే ఇవ్వండి మాకు, ఎందుకంటే అన్ని బ్యాగ్స్ తీసుకుంటాం కదా మేము, పంచడం కోసం, మేము కూడా జనాలకి ఇవ్వడం కోసమే అంటారు.
హ్మ్.
అప్పుడు లో క్వాలిటీ యూజ్ చేస్తాం, అప్పుడు కాస్ట్ తక్కువ పడుతుంది.
హుహు.
మాకు కొంచెం రిచ్గా ఉండాలి, మంచి క్వాలిటీ ఇవ్వండి, కాస్ట్ ఎక్కువైనా పర్లే అన్న వాళ్ళకి మంచి క్వాలిటీ యూజ్ చేస్తాం అన్నట్టు.
హుహు. హుహుహు. ఓకే.
వాళ్ళ బడ్జెట్ని బట్టి మేము తయారు చేసి ఇస్తామండి బ్యాగులు.
హుహుహుహు. ఓకే. మరి ఆ ఇబ్బందులు జనరల్‌గా ఇవన్నీ సేకరిస్తుంటారు. ఇటు వర్కర్‌లతోటి, అటు మిషన్‌లతోటి పని చేయాల్సి ఉంటుంది కదా!
ఆ స్ట్రెస్ మామూలే, స్ట్రెస్ మామూలే అనేది ఎవరికైనా కామన్ గా ఉంటది.
ఈ ఇబ్బందులు ఎట్లా ఉంటది?
ఒక ఫీల్డ్ లోకి ఎంటర్ అయిన తర్వాత దాన్ని ఫుల్ఫిల్ చేయడం మన బాధ్యత.
అవును.
అది కష్టము ఉంటుంది, లాభము ఉంటుంది.
హ్మ్.
కష్టం వచ్చినప్పుడు మనం డల్ అవ్వకూడదు, లాభం వచ్చి పొంగిపోకూడదు. సో రెండు రకాలు బ్యాలెన్స్ చేసుకుంటూ చేస్తామండి.
హ్మ్. హుహుహుహు.
రెండు రకాలు ఉంటాయి దాంట్లో.
ఇటు వర్కర్స్‌ని, మెటీరియల్ ఇవంతా చూసుకోవాలి కదా! మరి ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంది మేడం?
అవునండి, 100% మా ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, 100% మా వారి సపోర్ట్ 100% ఉంటుందండి.
హ్మ్.
అంటే ఆయనకు ఏమంటారు, బ్యాక్ సైడ్ మాత్రం ఉంటారు. ఏ పరంగా మెటీరియల్ కానీ ఏదైనా కావాలన్నా, డిజైన్స్ కావాలన్నా ఆయన వర్క్ చేసుకుంటూ నా కోసం పని ఆపుకొని నాకు హెల్ప్ చేయిస్తారు ఏ పనులైనా కూడా.
హ్మ్.
మా పిల్లలు కూడా అండి బాగా సపోర్ట్ నాకు.
హ్మ్.
నా ఫ్యామిలీ సపోర్ట్ 100% ఉంది.
హ్మ్.
వారు లేకపోతే ఎందరూ వచ్చేదాన్ని కూడా కాదు నేను.
హ్మ్.
అది 100% ఉందండి.
<chuckles> ఓకే. మరి ఎట్లా అంటే ఇన్వెస్ట్‌మెంట్ ఎట్లా స్టార్టింగ్ పెట్టిన దానికి ఆ తర్వాత పెరుగుతూ పెరుగుతూ వస్తుందా? లేకపోతే ఎట్లా ఇన్వెస్ట్‌మెంట్ ఎలా ఉంటుంది?
మార్కెటింగ్ బట్టి ఉంటుందండి.
హ్మ్.
మార్కెటింగ్ బట్టి కస్టమర్కి మనం రీచ్ అవ్వడం బట్టి ఉంటుంది.
హ్మ్.
కస్టమర్కి తక్కువ రేటుకు రీచ్ అయ్యామనుకోండి, వాళ్ళకు కూడా ఒక్కొక్క ఐడియా వస్తుంది, పలానా ప్లేస్ తక్కువ దొరుకుతున్నాయి. ఎవరు ఇప్పుడు కాస్ట్ చూసుకుంటారు కానీ క్వాలిటీ చూసుకోరు.
హ్మ్.
కాస్ట్ ఎక్కడ తక్కువ ఉందా అని అలా కస్టమర్ రూపాయి మిగులుతుంది చూస్తారు కానీ ఎవరైనా అంతే కదా.
అవును.
దానికోసం మనం ఆలోచిస్తాము. సో అలాంటప్పుడు మేమేం చేస్తామంటే బల్క్ తీసుకుని కాస్ట్ తగ్గించే ఇస్తాం 100%గా. బయట ఇచ్చే క్వాలిటీకి మా క్వాలిటీ ఖచ్చితంగా తేడా ఉంటుంది, క్వాలిటీ డిఫరెంట్గా ఉంటుంది, కాస్ట్ కూడా వేరియేషన్ ఉంటుంది 100%గా.
హుహుహుహు. హ్మ్. హుహుహుహు. 100% కాస్ట్ కూడా వేరే ఉంటుంది అంటారు.
తప్పకుండా అండి.
ఓకే ఓకే. అంటే మరి స్టార్టింగ్ పెట్టిన వాళ్ళకు జనరల్గా ఎవరైనా పెట్టాలనుకుంటే ఇన్వెస్ట్మెంట్ ఎంత స్టార్ట్ చేయొచ్చు?
అంటే వాళ్ళ 1 lakh 2 lakhs మధ్యలో స్టార్ట్ చేసుకోవచ్చు. మేము వాళ్ళకి ఒకవేళ వాళ్ళు మేము పెట్టగలుగుతాము, మాకంత స్తోమత ఉంది అనుకున్న వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాము, మెటీరియల్ ఇస్తాము, మెటీరియల్స్ మేము ప్రొవైడ్ చేస్తాము, అన్ని మా అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే. అంటే మీరు ఎవరన్నా
కొత్తగా స్టార్ట్ చేసి
ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తారట, మెటీరియల్ ఎలా సేకరించుకోవాలి అన్ని వివరాలు ఇస్తారా?
అన్ని తప్పకుండా ఇస్తాము.
అన్ని చెప్తే మరి మీకు మార్కెటింగ్ ఏం పోటీ రాదా?
అట్లా ఏం లేదండి, ఎవరి బిజినెస్ వాళ్ళది, మనం దాని గురించి మనం ఎప్పుడు పోటీ అనుకోకూడదు. మన క్యాపబిలిటీ మనం చూసుకొని వెళ్ళిపోతుంటాం అంతే.
ఓకే, మంచి ఆలోచన, మంచి అభిప్రాయం, మంచి ఇలా ఉండాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరన్నా ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే వాళ్ళకు 100% వివరిస్తాం, ట్రైనింగ్ ఇస్తాం, చెప్తామన్న అభిప్రాయంతో చెప్తున్నారు. దాంతోపాటు 1-2 lakhs, 1-2 lakhs ఒక మిషన్ కూడా రాదు కదా, మరి ఎట్లా సాధ్యమవుతుంది?
వస్తుందండి. జూట్ మిషన్స్, పెద్ద మిషన్స్ 35,000 పడుతుంది ఈ మిషన్ మనకి. ఒక 2 మిషన్స్ చాలు.
2 మిషన్లు సరిపోతాయి.
చాలు. ఒక ట్రైన్ అన్ని మేమే చూపిస్తామండి.
మరి ఇవన్నీ కలర్లు, ప్రింటర్లు ఇవన్నీ మీరే ఇస్తారు?
మా దగ్గర అవైలబుల్ గా ఉంటుంది, ప్రతిదీ అవైలబుల్ గా ఉంటుంది. క్లాత్ సహా అన్ని ఉంటాయి మా దగ్గర.
ఆహా
పెట్టుకున్న మెటీరియల్ మేము మొత్తం ప్రొవైడ్ చేస్తాము. ట్రైనింగ్ లో మేము ప్రింటింగ్ ఎలా నేర్పిస్తాము కస్టమర్స్ కి.
ఆహా.
వాళ్ళు చేసుకునే ఇంట్రెస్ట్ ఉండి అండి, మాకు సర్కిల్ ఉందండి మేము చేసుకుంటాం అనే వాళ్ళకి తప్పకుండా మేము సహాయం చేస్తాం. మా హెల్ప్ మేము చేస్తాం.
ఓకే ఓకే. మరి వాళ్ళ దగ్గర ఇప్పుడు మిషన్ పెట్టుకుంటారు, జస్ట్ కుట్టగలుగుతారు. మరి ఈ ప్రింట్ ఇది ఇలాంటి ప్రింట్లు
అదే మేమే ట్రైనింగ్ ఇస్తామండి.
మరి ఎంత పడుతుంది? అమౌంట్ ఎక్కువ పడదా? అంటే జనరల్గా
అమౌంట్ ఎక్కువ ఏం పడదండి. మన వర్కర్స్ అంటే వాళ్ళ గ్రిప్ ఉండాలి ఫస్ట్, వర్క్ మీద గ్రిప్ ఉండి నేను చేయగలను అనుకున్న వాళ్ళకి 100% ఈజీ. ఇది పెద్ద కష్టం అయితే ఏమీ కాదు. కానీ మార్కెటింగ్ మెయిన్ ఇంపార్టెంట్ అండి, కస్టమర్కి రీచ్ అవ్వాలి.
మార్కెటింగ్ మోస్ట్ ఇంపార్టెంట్. వింటున్నారా ప్రతి ఒక్కరు కూడా? ఇలాంటి బిజినెస్ కాదు, ఏ బిజినెస్కైనా కానీ మార్కెటింగ్ మోస్ట్ ఇంపార్టెంట్. అది బెంజ్ కార్ అయినా కావచ్చు, ఇలాంటి బ్యాగులు తయారు చేసేది కావచ్చు, ఏదైనా కానీ మార్కెటింగ్ అనేది లేకుంటే ఎంత పెద్ద బిజినెస్ అయినా డౌన్ అయిపోతుంది. నిజం మేడం చెప్పేది 100% వాస్తవం. ఇంకా మీరు ఇలాంటి బిజినెస్ జూటు బ్యాగులు తయారు చేసేట వాళ్ళకి మీరు ఇంకేం మెసేజ్ ఇస్తారు?
ఇంకేం అదేనండి, మీరు డబ్బులు ఆదా చేసుకోండి, తక్కువ ఇన్వెస్ట్మెంట్ తోనే పెట్టుకోండి. ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టి మేము అన్ని రెడీ చేసుకొని పెట్టి మార్కెటింగ్ లేదండి మాకు ఆర్డర్ రావట్లేదు అంటే మన చేతిలో ఏమీ లేదు.
అనుభవం వస్తూ ఉంటుంటే
ఫస్ట్ మనం స్టార్ట్ చేసి ఒక మిషన్ స్టార్ట్ చేయి, తర్వాత తర్వాత పెంచుకోండి, తర్వాత అప్పుడు మనం ఏమైనా ఆలోచించుకొని చేసుకోవచ్చు.
ఇంట్లో కూడా స్టార్ట్ చేసుకోవచ్చు కదా,
ఇంట్లో స్టార్ట్ చేసుకోవచ్చు అండి. 10 మీటర్లు తీసుకొని ఒక రూమ్ లో పెట్టేసుకొని ఒక 10 మీటర్లు ఒక 10 10 రకాలు పెట్టుకొని మెటీరియల్స్ కట్ చేసుకుంటూ చేసుకోవచ్చు.
ఒక రూమ్ సపరేట్గా పెట్టుకొని.
అలా ముగ్గురు నలుగురు చేసుకున్నారు, స్టార్ట్ చేసుకున్నారు, వాళ్ళు హ్యాపీగా కూడా బిజినెస్ రన్ అవుతుంది వాళ్ళకి.
ఓహో, మీరు మిగతా వాళ్ళకి ఆల్రెడీ సజెషన్ ఇస్తున్నారు.
ఉన్నారండి, ఇద్దరు ముగ్గురు ఉన్నారు అలా చేసుకుంటూ ఉన్నారు. ఆ తాండూరులో ఒక అమ్మాయి ఉంది, ఇట్లా కోంపల్లో ఒక అమ్మాయి ఉంది, చేసుకుంటున్నారు. చాలా మంది ఇలా చేసుకుంటున్నారు.
ఓకే ఓకే. దేశంలో నిరుద్యోగత చాలా ఉంటుంది కదా, అలాంటి నిరుద్యోగులు కూడా ఇలాంటి బిజినెస్ చేసుకోవచ్చు, ఈ విధంగా కష్టపడి తయారు చేసుకోవచ్చు. మేడం చక్కటి సలహాలు, చక్కటి ట్రైనింగ్లు ఇస్తారు, మంచి మనసుతోటి చెప్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా వివిధ దేశాలకు ఎక్స్పోర్ట్ చేయాలి. ఎందుకంటే చైనా నుంచి చిన్న చిన్న వస్తువులు, ఇలాంటి చిన్న చిన్న వస్తువులు కూడా, చిన్న పెన్నులు, రకరకాల గిఫ్ట్స్ ఇవన్నీ చైనా నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. అన్ని దేశాలకు కూడా చైనా ఇంపోర్ట్ చేస్తుంది. మన దగ్గర కూడా చాలా జనాభా ఉంటుంది కాబట్టి మనం కూడా ఇలాంటి వస్తువులను తయారు చేసి ప్రపంచానికి అందిస్తే మన దేశం మనం కూడా ఆర్థికంగా ఎదిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది jute bag తయారు చేయిస్తూ తయారు చేసేట్టుగా ఆ వ్యాపారం నడుపుతున్నట్టుగా ఆ ఆర్ల లక్ష్మీదేవి గారు చెప్పేట్టుగా వివరాలు.